బుజ్జి మల్లికాను బయటను పడుకొని పెట్టి ఆడిపిస్తూ ఉంటాడు. ఇంతలో మల్లికాకి దోమలు కొట్టడంతో, చెల్లి నీకు దోమలు కుడుతున్నాయి, ఈ దోమల్ని ఎలాగైనా నీ దగ్గరికి రానివ్వకుండా నేను ఒక కవచంలాగా కాపాడుతాను అని చెప్పేసి అయితే దోమల బ్యాట్తో కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మల్లిక అయితే నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం నిన్ను క్షేమంగా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి అయితే మల్లికాతో మాట్లాడుతూ ఆటలాడుతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన రమ్య అయితే, చూసావా నా కొడుకు కూడా నాకు కాకుండా పోతున్నాడు, ఈ పాప వచ్చిన నుండి నాకు ఏంటో ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం ఈ పాపను ఎలాగైనా సరే దూరం చేసేయాలి, అలా అయితేనే నేను నా భర్త నా బిడ్డడు క్షేమంగా ఉండగలము, ఈ పాప మా ఇంట్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఆ పాపని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య మాత్రం ఏం చేస్తానో ఎలా చేస్తానో నాకే తెలియదు, కానీ ఈ ఇంట్లో ఆ పాప ఉండడానికి వీలు లేదు, లేదంటే నా భర్త నా పాప నాకు దూరం అయిపోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ పాప దగ్గరికి కంగారుగా వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావని చెప్పేసి అయితే బుజ్జి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాటలు పట్టించుకోకుండా రమ్య అక్కడ ఉన్న పాపను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.